న్యాయం జరగలేదని గురువారం కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ సూళ్లూరుపేట పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద గాంధీభవన్ దగ్గర మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర రాజధానిగా తిరుపతి కావాలని ర్యాలీ చేపడుతున్నట్లు వెల్లడించారు. దేశంలో మోడీ వలన ముగ్గురు మాత్రమే మిగిలిన బడుగు బలహీన వర్గాలు ప్రజలు మాత్రం ఇంకా అట్టడుగునే ఉన్నారని, పేద ప్రజలు అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడించాలని, కేంద్రం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవినీతిని కప్పుపుచ్చుకునేందుకు బీజేపీతో కలిసి రాష్ట్రాన్ని అప్పులమయం చేశారని ఆరోపించారు.
దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఈయన వల్ల లాభపడ్డది మూడు కార్పొరేట్ కంపెనీలు. మన రాష్ట్రంలో కూడా మూడు పార్టీలు చేరినాయి. మూడు పార్టీలు అవినీతిలో చేరిపోయినాయి. అవినీతిలో మరి జగన్మోహన్ రెడ్డి మరి అవినీతి గుంటలో పడిపోయాడు. అవినీతి గుంటలో పడి కేసుల్లో నుంచి తప్పించుకునేదానిగా భారతీయ జనతా పార్టీ మోడీ అమిత్ షాల జోబీల్లోకి వెళ్ళిపోయాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా భారతీయ జనతా పార్టీకి వేసినా ఒకటి, వీళ్ళ వల్ల ప్రయోజనం లేదు. మరి ఇంకొక ఆయన నాకు యాభై ఏళ్ళుగా బాగా తెలిసిన స్నేహితుడు, ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు, గారు బాబు నాయుడు చంద్ర. ఆయన మరి అర్జెంటుగా పరిగెత్తాడు మొన్న ఢిల్లీకి. ఆంధ్రుల ఆత్మగౌరవం ఆత్మగౌరవం అంటుండేవాడు ఎన్టీ రామారావు. పాపం ఏడుండాడో ఎన్టీ రామారావు బొమ్మ కూడా లేదు సూళ్ళూరుపేటలో. మరి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని అర్ధరాత్రి పూట అమిత్ షా ఇంట్లో పోయి అమ్మేసి వచ్చేసాడు చంద్రబాబు నాయుడు. ఎంతకు అమ్మాడో నాకు తెలియదు. ఎందుకు అమ్మాడు? చంద్రబాబు నాయుడు పోయి మోడీ కాళ్ల పైన పడేదానికి రెడీగా ఉన్నాడు. ఆయన ఇంకా కాళ్ళు చూపించలా. అమిత్ షా కాళ్ళ పైన పడిపోయాడు, నడ్డా కాళ్ళ పైన పడ్డాడు. ఎందుకు పడ్డాడు ఎవరికి తెలియదు రహస్యం. ఆయన అంటాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరి రోడ్డు రవాణా సంస్థను కాపాడేదానికి వాడు తలకాయ. ఏం కాపాడాడు పద్నాలుగు సంవత్సరాల్లో? ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు చేసింది సున్నా. ఇంకొక ఐదేళ్ళు కావాలని ఎందుకు పోయి భారతీయ జనతా పార్టీతో చేరాడు? మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు సంపాది